ఇప్పుడు నేను చూపించే కర్రీ అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. అదేనండి మటన్ యొక్క లంగ్స్ అనమాట. వీటిని పెద్ద పీసెస్లా కట్ చేసి వాటిని బాగా బాయిల్ చేసుకున్నాము. అది నీట్గా కడిగేసి రెండు మూడు సార్లు ఇంకా చిన్న పీసెస్లా కట్ చేసాం కర్రీకి. ఇదైతే ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాము. తపేల్లో ఆయిల్ వేసి జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలుపుకొని తర్వాత ఉల్లిపాయలు చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్నాము. అందులోనే కరివేపాకు అండ్ పసుపు అండ్ ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసి మిక్స్ చేసుకొని నీట్గా కలిపేసి ఇది వేగినాక మనం పీసెస్లా కట్ చేసుకున్న కర్రీ ఉంది కదా, దాన్ని అయితే ఇందులో వేసి కలుపుకొని, ఆల్రెడీ బాయిల్ చేసిందే కాబట్టి తొందరగానే అయిపోతుంది కర్రీ. ఇందులో కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి మొత్తం మిక్స్ చేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఇంకా మనకి పొడి పొడిగా ఆనియన్స్ మొత్తం స్మాష్ అయిపోవాలి, ఇంకా మనకి రోస్ట్గా కావాలి అని అనుకుంటే మాత్రం దీన్ని ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టి తప్పేలా చేసినా అయిపోతుంది. లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, అందులో కుక్ చేసినా నీట్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thank you.